హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే మధ్యాహ్నం టైంలో కొంచెం బయటికి వెళ్ళేసి వచ్చానమాట. అలసిపోయినట్లే ఉందండి, అలసిపోయినట్లు ఉందని చెప్పేసి పడుకున్నాను. అన్నం కూడా తినకుండా పడుకునేసరికి ఇంకా మా పెద్దోడు వచ్చేసి మమ్మీ అన్నం తినవా అని చెప్పేసి అంటున్నాడు అనమాట.
కొంచెం రైస్ వేసుకుని వచ్చాడు.
కొంచెం వేసుకొస్తావా నాన్న అంటే వాడైతే రైస్ వేసుకొని వచ్చాడు.
ఒకసారి వేసుకొని వస్తాడు, ఒకసారి వేసుకురాడు. స్పూన్ దేపో.
నేను తింటూ ఉన్నాను. ఎండకు పోయి వచ్చాను అనమాట. ఎండకు పోయి వచ్చానండి, ఫుల్గా నిద్ర అంటే చేతన అవ్వట్లేదు. ఎండకు పోయి వచ్చాను ఒకటే, అందుకే పిల్లలతో అన్నం వేయించుకొని తింటున్నాను అనమాట. బెడ్రూమ్లో కూర్చొని పడుకున్నా అసలు నేను పడుకున్నా అసలు నేను గా తిందులే అని చెప్పేసి గోల చేస్తున్నారు, అమ్మ అన్నం తిని అన్నం తిని అని చెప్పేసి. అందుకోసం వేయించుకొచ్చుకున్నాం అనమాట. తినాలి. ఎండలు బయట విపరీతంగా ఉన్నాయండి, అస్సలు చేతకావట్లేదు బయటికి పోయి వస్తే. ఇప్పుడైతే అన్నం తింటాను, మీరు కూడా తింటూ ఉండండి. ఇగో చూడండి, వీళ్ళిద్దరు మామిడికాయ తింటున్నారు.
రే సూపర్ సూపర్ శుభవార్త. చెప్పాను కదా మనం ఎలాగైనా లాస్ ఏంజల్స్ నుంచి వెళ్ళిపోతామని, టైమింగ్ మనకి దొరికేస్తుంది అంతే.
మామిడికాయలు కొనుక్కొని వచ్చానండి మార్కెట్కి వెళ్ళినప్పుడు.
అదిగో మన టోనీ ఫోన్ చేశాడు, వాళ్ళ దగ్గర ఒక ప్రైవేట్ జెట్ ఉందంట.
కాయ తీసుకొని కోసుకొని తింటున్నారు అనమాట.
మనం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మొత్తం ఈ డబ్బులు కూడా ఆ ప్రైవేట్ జెట్ లో పట్టుకెళ్ళిపోయి హ్యాపీగా ఏదో ఒక ఐలాండ్కి వెళ్ళి అక్కడ హ్యాపీగా ఉండొచ్చు.
మామిడికాయ తినడం కోసం ఫాస్ట్గా అన్నం తినేశారు.
ఓరి నాయన, సిటీ మొత్తం ఖాళీ అయిపోయింది ఆల్రెడీ. ఇంకా కొంచెం మంది ఉన్నారు, వాళ్ళు కూడా వణుకు పరుగుల్లో ఉన్నారు.
ఈ సోది, ఈ టీవీ ఎప్పుడు ఈ సోది పెట్టుకుంటూనే ఉంటారు.
సరే లేట్ చేయకుండా మనం కూడా తొందరగా వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఇది పెట్టుకొని చూసుకుంటూ తింటూ ఉంటారు అనమాట.
టైం లేదు, ఒంటి గంట అయ్యేలోపు తొందరగా వెళ్ళిపోవాలి.
కూర్చొని తీయొచ్చు, సోఫా ఎక్కి కాదు.
చూడండి చూడండి చూడండి, మా తమ్ముడు వెజిటేబుల్స్ కట్ వెజిటేబుల్స్ చదువుతుండు. మా మమ్మీ ఏమో ఆనియన్స్ కట్ చేస్తుంది for for curry. See, it is interesting.
Morning తీసుకొచ్చానండి వెజిటేబుల్స్ అన్నీ కొనుక్కొని వచ్చాను మార్కెట్కి పోయి. అవి సదరలేదు అప్పుడు.
అన్నీ రెడీ ఆల్రెడీ.
ఆకుకూరలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టాను. బాగా ఎండ, విపరీతమైన ఎండ వచ్చిందనమాట. ఆ ఎండకి బయటికి పోయి వచ్చేలోపు చేత కాలేదు. ఆకుకూరల వరకే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మిగతా వెజిటేబుల్స్ సదరొచ్చులే అని చెప్పేసి అలాగే వదిలేశాను. మేబీ ఇప్పుడు ఆయనతో చదివిపిస్తున్న పిల్లలతోటి, మా చిన్నోడు చదువుతున్నాడు, పెద్దోడేమో వీడియో తీస్తున్నాడు. నేనేమో కూర కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను అనమాట.
గ్యాస్ ఆల్రెడీ చూడండి, మా తమ్ముడు అయితే పో ఇక్కడ పోటీ పోటీగా చేస్తాడు.
వాడు ఏం తింటుండో నోట్లో ఏం పెట్టుకుంటూ అనుకోవచ్చు, వాడు లాలీపాప్ తింటాడు అనమాట. అది నోట్లో పెట్టుకొని పని చేస్తున్నాడు.
చూడండి చూడండి, ఇక్కడ ఒక పోటీ, చిన్న పోటీ అవుతుంది. ఇక్కడ ఏంటంటే మా మమ్మీ ఏమో కూరగాయలు ఎవడు ఫస్ట్ కట్ చేస్తాడు, ఎవడేమో వెజిటేబుల్స్ ఫస్ట్ అయిపోతాయో అని అని పోటీ పెట్టుకున్నారు.
బ్రింజల్స్ ఉంటాయి, బ్రింజల్ ఆ కవర్లో
ఇప్పుడు ఇక్కడ మ్యాచ్ మొత్తం ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఆల్రెడీ మా తమ్ముడు ఇన్ని అయిపోగొట్టిండు, మా మమ్మీ ఇంకా ఆనియన్స్ కాడ ఉంది. ఆనియన్స్ అంటే ఆనియన్స్ కాదు, మిక్సీకి స్టార్ట్ అయింది, అయిపోయినాయి కూడా. పొయ్యి ఆడబెట్టి
అయిపోయినాయండి. వంట అయితే స్టార్ట్ చేయాలి.
గ్యాస్ ఆన్ చేయాలా,
అలా అందులో అల్లం వెల్లిపాయలు ఉంటాయి, అవి కూడా తీసేయండి. ఆ కవర్ ఈ కవర్లో ఫ్రిడ్జ్
గ్యాస్ ఆన్ చేయాలా. గ్యాస్ ఆన్ చేస్తే మమ్మీ టాస్క్ అయిపోతుంది. విక్కీగాడు కీడాలని అలా పెట్టి డన్ అనాలా, అప్పుడు అయిపోతుంది. చూద్దాం ఎవరు గెలుస్తారో. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా ఇంకా ఉన్నాయి. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అన్నీ పెట్టు ఒకటేటైనా. మమ్మీ గ్యాస్ ఆన్ చేసేలోపు నువ్వు ఇది చేయాలా. నెక్స్ట్ ఇవి పెడతా. ఇంకొంచెం చూడండి, mangoes, fresh fresh mangoes, fresh fresh mangoes అన్నమాట. ఇదన్నమాట. ఇంకో చూసుకోండి. ఓకే, మా అమ్మే గెలిచింది ఈ మ్యాచ్లో అయితే.
Off running comment. వంట అయితే చేస్తున్నానండి. అక్కడ ఎగ్స్ పెట్టాను. ఇవి అయితే కోడిగుడ్డు పులుసు చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నా. అదే దానికోసం అయితే అన్నీ రెడీ చేశాను. దగ్గర తీయకు, కంటికి దగ్గరికి ఎందుకు తీస్తున్నావు?
It's trying to do చూపడమని. ఇంకో నాలుగు జీలకర్ర వేసేసారు. ఓకే, జీలకర్ర కంప్లీటెడ్. ఇంకేం వేస్తారు చూద్దాం మనం కూడా. ఆనియన్స్, ఓ ఆనియన్స్ కొన్ని కొన్ని వేసేసాడు. ఇట్లా డిష్లు చేయడం మనకి. మిర్చీస్. అండ్ నెక్స్ట్ గంట తీసుకొని గంట వస్తాయి అన్నమాట. చటపట చటపట.
ఫైనల్గా అయితే వంట పని కంప్లీట్ అయిపోయింది. నాకు వచ్చిన విధంగా అయితే కోడిగుడ్డు పులుసు చేశాను. రెండే కోడిగుడ్లు కాల్చాను కార్చాను. ఎక్కువ ఆనియన్స్ అయితే వేసాను అనమాట. మిగతా గుడ్లు అయితే ఉడకబెట్టేశాను. అండ్ రైసు ఉప్మా కూడా చేశాను అనమాట. మేమేంటంటే డిన్నర్ టైంలో ఒకరోజు చపాతీ, ఒకరోజు ఉప్మా, అలా వేరే వేరే టిఫిన్స్ చేసుకుంటూ తింటూ అన్నమాట. రైస్ మాత్రం పిల్లలు తింటారు, మా మేము మాత్రం టిఫిన్స్ తింటాము. కానీ నేను ఈరోజు మాత్రం రైసే వేసుకున్నాను.
ఎందుకో చారుతో రైస్ తినాలనిపించింది అనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు, మా వారు కూడా వచ్చేసారు. అందరం కలిసి తింటున్నామండి. నేనేం కిచెన్లో వంట చేసి వచ్చేసరికి నా ఫేస్ చూడండి ఎలా ఉందో, జిడ్డు జిడ్డుగా అయిపోయింది అనమాట. బయట వేడికి అండ్ కిచెన్లో వేడికి ఆ చెమటలు కారిపోతున్నాయి, అలా ఉందన్నమాట. బయట ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయండి. జాగ్రత్తగా ఉండండి. పిల్లలు పెద్దలు అయితే మాత్రం ఒకవేళ బయటికి వెళ్ళాల్సి వస్తే ఈవినింగ్ టైంలో వెళ్ళండి, చాలా జాగ్రత్తగా ఉండండి. విపరీతమైన ఎండలు ఉన్నాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.